హలో అందరికీ. ఈ వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైట్ అనమాట. నైట్ కాదు, డే అంతా అనమాట. ఆ రోజంతా ఏమేం చేశాను అని ఇందులో పెడుతున్నాను. అంత ముందు రోజు వరకు ఇంక అన్నీ ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటూనే ఉన్నాయి. కర్టన్లు అన్నీ తీసుకోవడం, వాష్ చేసుకోవడం, బెడ్షీట్స్, ఇల్లు అలాగా. ఇంకా ఆ రోజు ఏం పెట్టుకోకూడదు, ఓన్లీ పూజ సంబంధించిన పని మాత్రమే చేయాలి అని ఆ ముందు రోజు వరకు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు పొద్దున్నే ఫస్ట్ స్నానం చేసుకొని పూజ గది వరకు శుభ్రం చేద్దాము అని చెప్పానని పూజ సామాన్లన్నీ బయట పెట్టేసుకున్నాను, టేబుల్ పైన పెట్టేసేసి. యాక్చువల్గా అన్నీ తీసుకురాకూడదు అంటారు, ఒకటి పటం అయితే పెట్టాను అనమాట అందులోనే. ఇంకా కింద చిన్న కబోర్డ్స్ ఉన్నాయి కదా, అందులో ఏంటంటే పండగలప్పుడు యూజ్ చేసే దీపాలు, ఇంకా చిన్న బుక్స్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అవి కూడా తీసేసి ఇంకా బయట పెట్టేసి, ఆ బకెట్ ఏంటంటే కొత్తదనమాట. మామూలుగా యూజ్ చేసినవి ఏవి నేను దేవుడి గదిలోకి తీసుకురాను అనమాట. కొత్త బకెట్ కదా, ఇంకా సార్కి లోపలికి బయటకు వెళ్ళడం ఎందుకులని ఆ బకెట్లోనే వాటర్ వేసేసుకొని సర్ఫ్ కొంచెం వేసి కంఫర్ట్ కొంచెం వేసి మొత్తం అంతా క్లీన్ చేసేసాను అనమాట. చేసి ఇంకా ఆరుతూ ఉంటుంది కదా అని ఇంకా ఈ పూజ సామాన్ అంతా కడుగుదామని వచ్చాను. ఇందాక చూపించాను కదా, ఆ పౌడర్ ఏంటంటే ప్రకృతి వనం అంటారు కదా, అలాంటి షాపే మా ఇంటి దగ్గర ఒకటి ఉందన్నమాట, ఆర్గానిక్ది. అందులో దొరికింది అది, అంటే ఉనింది. సరే అని తీసుకొచ్చి చూద్దాం ఒకసారి క్లీన్ చేస్తే ఎలా వస్తుందో, ఓన్లీ సిల్వర్ ఐటమ్స్కి ఎలా వస్తుందో చూద్దాము అని చెప్పానని తెచ్చాము. కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇదిగోండి అలాగా ఆ సిల్వర్ వాటికి జస్ట్ అలా రాసి పెట్టేసి కొంచెం పూసేసి దానికి కాసేపు అంతే ఉంచాలన్నమాట. అన్నిటికీ పూసుకుంటూ వచ్చి మళ్ళీ స్టార్టింగ్ నుంచి తీసుకొని స్క్రబ్ తీసుకొని కొంచెం సోప్ వేసి క్లీన్ చేసేస్తే సరిపోతుంది, అంతే అనమాట. బాగా తెల్లగా వచ్చేస్తాయి, చాలా బాగా పనిచేస్తుంది. చాలా చూశాను ఇంతకుముందు అయితే, ఇది ఆల్మోస్ట్ నేను 2 ఇయర్స్ నుంచి ఇలానే చేస్తున్నాను, బాగుంటుంది అనమాట. డైలీ యూజ్ చేసేటివి కూడా నల్లగా ఏం అవ్వట్లేదు. ఇంకా అందుకని నెయ్యి యూజ్ చేస్తాము, ఆయిల్ యూజ్ చేస్తుంటే నల్లగా అయిపోతుంది అని చెప్పని ఇంకా యూజ్ చేయట్లేదు అనమాట. ఇంకా అలానే ఈ పౌడర్ ఉండబట్టినప్పటి నుంచి క్లీనింగ్కి చాలా ఈజీ అయిపోయిందనమాట. సో ఇంకా అలాగా అన్నిటికీ రాసి పెట్టేసి తర్వాత మళ్ళీ సోప్లో కొంచెం ఆ స్క్రబ్ సోప్ వేసేసి క్లీన్ చేశాను. బాగా తెల్లగా వచ్చేస్తున్నాయి. ఇంకా అలానే ఇత్తడి వాటికి, రాగి వాటికేమో పీతాంబరి యూజ్ చేస్తాను. పీతాంబరి ఫస్ట్ కొంచెం అలా ఇప్పుడు దీనికి సిల్వర్ ఐటమ్స్కి ఎలాగా కొంచెం రాసేసి తర్వాత క్లీన్ చేశాను. సేమ్ అలానే చూడండి, సిల్వర్ అవి వెండివి అయ్యి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయంటే అంత నీట్గా వస్తున్నాయి. ఇంక ఇవేమో రాగివి. అదేంటంటే అక్షయ పాత్ర అంటారు కదా, అది యాక్చువల్గా వెండిది తీసుకుందాము అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ కుదరట్లేదనమాట. రాగిది తీసుకొచ్చుకున్నాను. వాటికి కూడా ఇదేమో కలసం చెంబు అనమాట, డైలీ పెట్టేది, అంటే డైలీ కాదు, వీక్లీ వన్స్ పెడతాను, మళ్ళీ తీసేసి అలా చేస్తాను అనమాట. ఇంకా వాటికి అంతటికి రాగి ఇది పీతాంబరి అంతా రాసి పెట్టేసేసి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందాక సిల్వర్ ఐటమ్స్ ఎలా స్క్రబ్ తీసుకొని క్లీన్ చేశాను, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇలాగ అన్నిటికీ వేసేసుకొని కడిగేసుకున్నాను. అవంతా ఆల్మోస్ట్ 4 అవర్స్ పట్టింది. అంటే ఇంకా ఇంట్లో ఉన్నవి పూజ సామాను అన్నీ తీసి కడగాలి కదా, ఇంకా పూజకు అన్నీ యూజ్ చేస్తాం కదా అని చెప్పని అన్నీ కడిగాను అనమాట. కడిగే లోపల అసలు ఈ వరలక్ష్మి వ్రతం ఏమో కానీ బాడీ పెయిన్స్, హెడేక్ అసలు మామూలుగా లేవన్నమాట. అలా అయిపోయింది. అనుకుంటారేమో అలా అంత ఇబ్బంది పడి చెయ్యడం ఎందుకు అనని, సంవత్సరానికి ఒక్కసారే కదా ఏమవుతుందిలే అనని, 1 వీకే కదా తర్వాత మళ్ళీ మామూలుగా ఉంటుంది, మనం రోజు చేయట్లేదు కదా అని చెప్పానని ఇంకా చేసుకోవడమే అనమాట. ఎన్ని చేసినా దేవుడికి చేసేవి అంత అనిపించదు, నా ఒపీనియన్ అది. అంటే ఉంటుంది కొంతమందికి మనకి హెల్త్ సహకరించినప్పుడు చెయ్యాలి అని రూల్ ఏం లేదు, అలా అని చేయకూడదు అని ఏం లేదు. ఒప్పుకుంటే చేసుకోవచ్చు, లేదు అంటే లేదు, అంతే. మన ఓపికను బట్టి ఏదైనా పూజ అయినా ఇంట్లో ఏదైనా కూడా మనకు ఓపిక ఉందా చేసుకుంటాం, లేదు అంటే లేదు. అది ఎవరికైనా అంతే. సో నాకున్నంత వరకు, నాకు ఓపికన్నంత వరకు ఎంత చేయగలను అంత చేసుకుని, మరీ విపరీతమైపోతే ఇంకా నేను కూడా ఏం చేయలేను కదా. సో అలా అనమాట. ఇదిగోండి మొత్తం అన్నీ కడిగేసాను. తర్వాత బట్ట తీసుకొని తుడిచేసేసి అన్నీ ఆరబెట్టాను అనమాట. మళ్ళీ తడి ఉంటే ఎందుకులే అని చెప్పని, అది తుడవకుంటే మళ్ళీ వాటర్ ఉన్నాయంటే అది సారలు సారల్లాగా మరకలు కనిపిస్తాయి అని చెప్పని ఒట్టి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసాను అనమాట. ఇదిగోండి నా దగ్గర ఉన్నవన్నీ, అవన్నీ నేను ఏవి కొనలేదు, అందులో ఒక్కటి కూడా నాయి లేవు సిల్వర్. ఏవో ఒకటి రెండు ఉన్నాయి, అవి ఎవరెవరు ఇచ్చారు ఏంటి అని చెప్పని ఈ వీడియోలోనే లాస్ట్లో చెప్తాను చూడండి.
ఇంకా అదనమాట. అవి ఆరబెట్టేసి మళ్ళీ పూజ రూమ్ ఇదిగోండి క్లీన్ చేసేసాక చూపిస్తున్నాను ఒకసారి. అసలు మరకలు ఏం లేదు, నీట్గా ఫ్రెష్గా కడిగేసాను అనమాట. కింద కూడా ఊరికే జస్ట్ తడిబట్ట తీసుకొని అలా అనేసాను అనమాట. అక్కడ కింద ఏంటంటే ఈ పూజ సామాన్లు పండగలకి వాటికి యూజ్ చేసేటివి అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంకా తర్వాత షాపింగ్కి వెళ్ళి చేసుకొని బట్టలు ఇంకా పూలు అలాంటివన్నీ తీసుకొని వచ్చేసాను. ఇంకా అవన్నీ సర్దుకొని తర్వాత ఇంకా వీటికన్నిటికీ మళ్ళీ స్నానం చేసుకున్నాను, హెడ్ బాత్ చేసుకునేసి వీటికన్నిటికీ బొట్లు పెట్టేసుకొని సర్దేసుకున్నాను అనమాట. దేవుడి గది వరకు పూజ వాళ్ళ అమ్మవారిని బయట పెట్టాను, పూజ గదిలో పెట్టలేదన్నమాట. ఎందుకంటే అది బాగా చిన్నగా ఉంటుంది, సో సరిపోదు కదా అని ఇంకా బయట పెట్టేసి చేసుకున్నాను. ఈ పూజ గదిలో ఉండే డైలీ ఇవి మాత్రము మొత్తం మళ్ళీ ఈ పటాలు మార్నింగ్ ఒకసారి క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ ఒకసారి డస్ట్ అందు పడి ఉంటుంది కదా అని తడిబట్ట తీసుకొని పైన పైన అట్లా తుడిచేసేసి పసుపు కొంచెం, మామూలుగా అందరూ గంధం పెడతారు, ఏమో నాకు పసుపు అంటే కొంచెం ఇదనమాట, అందుకని పసుపు పెట్టేసుకుంటాను. ఫస్ట్ పసుపు కొంచెం పెట్టేసి తడిది దానిపైన కుంకుమ పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి అలాగా. ఆ ఆంజనేయ స్వామిది మా ఆయనకి ఎవరో ఇచ్చారంట గుడికి వెళ్తే, ఎప్పుడో చదువుకున్నప్పుడు ఏమో చిన్నది అది ఇచ్చున్నారు. పేపర్ పైన వచ్చేవి అట్ట ముక్కలు అంటారు కదా, అంటే ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్ కార్డ్బోర్డ్ బాక్స్ అంటారు కదా, అలాంటి దానికి అతికిచ్చున్న ఫ్రేమ్ అంట అది. అది మధ్యలో బాగా పాడైపోతే దాన్ని అలానే మళ్ళీ తీసుకెళ్ళి మేము అలా ఫ్రేమ్ లాగా కట్టించున్నాం అనమాట చెన్నైలో ఉన్నప్పుడు. సో చాలా సంవత్సరాలది అనమాట అది. అది కొంచెం లోపల ముక్క కూడా పోయింది, అది పేపర్ టైప్ కదా కొంచెం చిరిగినట్టుంది, అయినా కూడా మా ఆయన దాన్ని అంతే ఉంచుకున్నాడు. సో అది హనుమాన్ అంటే కొంచెం అది అంటే ఎవరో గుళ్ళో ఇచ్చారు కదా, దాన్ని ఇది చేయడము ఇష్టం ఉండదన్నమాట అలాగా. ఇంకా ఇదేమో లక్ష్మీదేవిది, మా చెల్లి అమౌంట్ ఇచ్చింది మేము గృహప్రవేశం చేసినప్పుడు తన గిఫ్ట్గా అని చెప్పానని. 5000 6000 అంటే అది ప్యూర్ అంటే పూర్తి వెండి కాదు, జస్ట్ ఫ్రేమ్ అనమాట అంతే. అవి 5000 అయింది, అది మా చెల్లి ఇచ్చింది అనమాట. ఇంకా ఇది వినాయకుడిదేమో మా పిన్ని వాళ్ళ అక్క కొడుకు ఇచ్చాడు. చెన్నైలో ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చారనమాట ఫస్ట్ టైం. అది ఏదో జిల్లేడు వినాయకుడు అని చెప్పని తెచ్చి ఇచ్చాడు. ఇంకా ఇవన్నీ ఇవేమో ఇది ఆంజనేయ స్వామిది, బాల ఆంజనేయ స్వామి.
అది మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట, బెస్ట్ ఫ్రెండ్. ఆ రెండు చిన్న గిన్నెలు కుంకుమ వేసుకునేవి ఆ బాలాంజనేయ స్వామిది మా ఫ్రెండ్ ఇచ్చింది. ఆవు దూడ ఉంది కదా, అది మా పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట. సో అది చూపిస్తున్నాను. చిన్నది ఇంకోటి లక్ష్మీదేవి ఉంది కదా ఆ ప్లేట్లో, అది మేమే కొనుక్కున్నా, నేనే కొనుక్కున్నా అనమాట. అది 800 ఏమో అయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇవి ఏం కాయలో తెలీదు, ఇది ఏ ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పని బెంగళూరుకి వెళ్ళున్నప్పుడు మా తోడికోడలు ఇచ్చిందనమాట, ఇవి పెట్టుకుంటే మంచిదక్క ఇంట్లో అనని. ఆ కవ్వము, ఆ కాయలు రెండు, అవి మూడు మా తోడికోడలు ఇచ్చింది. సో అవి ఇంకా అంతే. ఇలా కవ్వము ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు మొత్తం కడిగేసి మళ్ళీ దానికి పసుపు కుంకుమ పెట్టుకునేసి పెట్టుకుంటాను అనమాట. అది ఎందుకు మంచిది అనేది నాకు తెలీదు, మంచిది అని ఇంక ఇచ్చింది కదా అని పెట్టుకున్నా. ఇంక ఇది సత్యనారాయణ స్వామిది. యాక్చువల్గా మాకు గృహప్రవేశం అప్పుడు అత్తయ్య వాళ్ళు తేవాలంటది, ఇంకా మా మరిది వాళ్ళు తెచ్చిచ్చారనమాట. అది ఇదేమో లక్ష్మీదేవిది, అమ్మ వాళ్ళు ఇచ్చారు. ఈ లక్ష్మీదేవి విగ్రహము, ఈ రెండు దీపాలు, ఇంకొకటి కలసం చెమ్ము, ఇవన్నీ మా అమ్మ వాళ్ళు తెచ్చారనమాట గృహప్రవేశంకి. ఇవి మా అమ్మ వాళ్ళు ఇంకా బట్టలు పెట్టారు అప్పుడు, అవన్నీ వాళ్ళు ఇచ్చారు. ఇదేమో సత్యనారాయణ స్వామిదేమో మా మరిది వాళ్ళు తెచ్చారనమాట. ఇది మా ఆయనకి గిఫ్ట్, మా ఆయన గిఫ్ట్లు ఎక్కువ ఉంటాయి ఇందులో. ఇదేమో మా ఆయన వాళ్ళ కజిన్ ఇచ్చారు గిఫ్ట్. ఇది మా చిన్న మామయ్య వాళ్ళు, అంటే మా ఆయన వాళ్ళ నాన్న ఉంటారు కదా, వాళ్ళ తమ్ముడు వాళ్ళు గిఫ్ట్ చేశారనమాట. ఇవన్నీ మా గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్లే అనమాట ఇవి. ఇందులో మేము కొన్నవి ఏం లేవు. ఇదిగోండి ఈ పెద్ద దీపాలేమో మా అమ్మ వాళ్ళు, అదేమో కామాక్షి అమ్మదేమో మా ఆయన వాళ్ళ చిన్నాన్నోళ్ళు. ఇది అమ్మవారిది నేనే కొనుక్కున్నాను 3 years back, ఇది నేనే కొనుక్కున్నాను అనమాట. 3 years 4 years అవుతుంది. ఇది గ్లాస్ ఏమో మా అమ్మ వాళ్ళు మా అబ్బాయికి పెట్టారు. ఈ గిన్నె ఏమో మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. మా వాడు పుట్టినప్పుడు ఇందాక చెప్పాను కదా మా ఫ్రెండ్ ఇచ్చిందని, చిన్నవి 2 కప్పులు బాలాంజనేయ స్వామిది, ఆ అమ్మాయి మా అబ్బాయి పుట్టినప్పుడు ఇచ్చింది. ఇందాక పంచపాత్ర చూపించాను కదా, అది మా మేనత్త ఇచ్చిందనమాట, మా నాన్న వాళ్ళ రెండో అక్క. అదన్నమాట గిఫ్ట్లు. ఇంకా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి, ఇంకా అవన్నీ ఏం మనం వాడం కదా అని చెప్పని ఇంకా అంతే పెట్టేశాను. ఇందులో నేను కొనుక్కున్నవి అనమాట ఇవి మాత్రమే. ఆ చిన్న పంచపాత్ర ఒకటి, ఆ చిన్న కప్పు ఒకటి, ఆ 2 ప్లేట్స్ ఎందుకంటే దీపాల మీదకి తీసుకున్నా, కానీ అవి అయితే నల్లగా అయిపోతున్నాయి.
అన్నీ మ్యాక్సిమం నేను కొనుక్కుంటే జిఆర్టీలో కొనుక్కుంటాను అనమాట. ఆ ప్లేట్స్ వరకు మాత్రం నార్మల్ షాప్లో కొన్నాను, అవి నల్లగా అయిపోతున్నాయి. ఇంకా అందుకని చాలా అసలు చూడ్డానికే బాగాలేవు అని చెప్పని ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. సరే పండగ కదా తీద్దాము అని ఎంత రుద్ది రుద్ది కడిగినా కూడా అవి అసలు పోలేదన్నమాట. ఇంకా ఇందులో కొన్ని ఉన్నాయి, అవే చూపిస్తున్నాను. ఇదేమో మా మేనమామ వాళ్ళ కోడలు ఇచ్చింది, అపర్ణ అక్క. ఇంకా ఏమన్నా ఇది కూడా ఎవరో ఇచ్చారు, నాకు గుర్తులేదు ఎవరు ఇచ్చారు అని చెప్పానని. ఇవేమో మా మేనమామ పెద్ద కోడలు ఇచ్చింది, దేవి అక్క. ఇవి మా పెద్దమ్మ కూతురు, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఆడపడుచు కూతురు వాళ్ళు, అలా ఎవరెవరో ఇచ్చారనమాట. అవి ఏం గుర్తులేవు, అవే చూపిస్తున్నాను. అవన్నీ ఏం యూజ్ చేయను అసలు, ఇంతవరకు ఒకసారి కూడా యూజ్ చేయలేదు, ఉన్నాయి అంతే. ఇదేమో పంచపాత్ర రాగిది, వెండివైతే ఇంకా అంతే ఉండేది, ఇంకేం లేవన్నమాట. ఒక్క ప్లేట్ అన్నా తీసుకోవాలి అని చెప్పని నాకు కోరిక అనమాట, ఏదో ఒక రోజు తీసుకోవాలి అని అన్నట్టు. ఇంకా అంతే, అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా బయటకు వెళ్ళి తెచ్చాం కదా అవంతా, అరటి మొక్కలు అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవి చూపిస్తున్నాను, నీళ్ళల్లో వేసి పెట్టాను అనమాట, అవి మళ్ళీ వాడిపోకుండా ఉంటాయి కదా అని. ఇంకా ఇది డైలీ పూజ చేసుకుంటాను కదా. పూజ అంటే మరి ఓ గంటలు గంటలు కూర్చొని అలా ఏముండదు, పెట్టిన ఒక 10 నిమిషాలు ఉన్నా ప్రశాంతంగా చేసుకోవాలి అని నేను అనుకుంటాను అనమాట. హంగామా ఏం చేసేయను అలా అని చెప్పని చేయకుండా ఉండను, అలా చేసుకుంటాను అంతే. రోజు దీపారాధన అయితే పెట్టుకుంటాను ఏదో ఒక టైంలోనే, అంతే అనమాట. అదొక నమ్మకం అంతే. పూజలు చేస్తే ఏదో మనకు వరాలు ఇచ్చేస్తారు అలా ఏముండదు, మనం కష్టపడితేనే అవుతుంది ఏదైనా కూడా. ఆ దేవుడు ఇస్తారు, ఈ దేవుడు ఇస్తారు అలా అని ఏం లేదు. మనశ్శాంతి, కొంచెం పీస్ అంటారు కదా, దానికోసం అనమాట. అదొక పాజిటివ్ వైబ్స్ లాగా అంతే, ఇంకేం లేదు అంతకు మించి. ఇంకా దేవుడి గది సర్దేసి మామిడాకు తోరణాలు ఇలాగా అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే మళ్ళీ వాటి గురించి పట్టించుకుంటుంటే మిగతా పనులు అవ్వవు కదా అని చెప్పని ఇంకా మామిడి తోరణాలు కూడా మొత్తం కడిగేసుకొని పెట్టేశాను అనమాట. ఇదిగోండి అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్న లేగేసి ఆ రోజు అసలు పూజ రోజు అయితే అసలు రెస్టే లేదనమాట, ఒక్క నిమిషం కూడా. పొద్దున్నే పూజ చేసుకోవడం, అమ్మవారికి శారీ కట్టుకోవడము, ఇలా ఇంకా మళ్ళీ ఈవినింగ్ ముత్తైదువులను పిలుచుకోవడము, అలా చాలా సరిపోయింది అసలు రెస్ట్ లేకుండానే.
ఈ మాకేమో మామిడి తోటలు ఊర్లో ఊరికే ఉంటాయి, ఇక్కడేమో అవి 100 రూపాయలు పెట్టి కొన్నాను అనమాట మామిడాకులు. అసలు నవ్వు వచ్చింది నాకైతే. ఊర్లో సంచులు సంచులు వేరే వాళ్ళు కోసుకుపోతుంటే కూడా ఏమనము, ఇక్కడేమో మనమే డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పానని. మా నాన్న ఎవరన్నా వస్తే ఇచ్చి పంపిస్తాంలే అన్నారు, కానీ ఇంకెవరు రాలేదు సర్లే అని ఇంక ఇక్కడే కొనుక్కున్నాం అనమాట. అసలు బంతిపూలు రేటు ఉన్నాయి 200 కిలో ఆ రోజు, అలా రేటు ఉన్నాయి. ఇంకా మళ్ళీ నైటే నెక్స్ట్ డే ప్రసాదాలకి ఏమేమి కావాలి అని చెప్పి అనుకుంటాం కదా, శనగలు మినప్పప్పు అవి వడకేమో మినప్పప్పు నానబెట్టేసాను, బెల్లం అన్నానికి బియ్యము ఇంకా శనగపప్పు నానబెట్టేసి పెట్టాను అనమాట. ఇంక ఈ అమౌంట్ ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే అలాగా తాంబూలంలో పెడతానన్నమాట. అంటే నా దగ్గర ఉన్నంత వరకు నా ఫస్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఏమో 500 ఉంటాయి, పోను పోను 10 రూపీస్లో 20 రూపీస్లో అలా అవుతాయి అన్నమాట. ఆ అమౌంట్ని అంతా అలానే పక్కన పెట్టేసాను. అదేమో ఒక 8-9 థౌజండ్ దాకా అయినట్టుంది. ఏమన్నా తీసుకుందామా దేవుడికి అనుకున్నాను, కానీ ఏమొస్తుందిలే దానికి నెక్స్ట్ ఇయర్ చూద్దాము అని ఇంకా మళ్ళీ ఆ అమౌంట్ అందులోనే పెట్టేసి పెట్టాను అనమాట దేవుడి దగ్గర. సో అలాగా అనమాట. అదంతా ఏదో ఒకరోజు యూజ్ చేయాలి దేవుడికే, అంటే ఏదో ఒక ఐటెం తీసుకుందాంలే అని అన్నట్టు అనమాట. ఇంకా అంతే అండి. ఎలా ఉంది నా వెండి రాగి ఇత్తల కలెక్షను ఏంటి అని ఒకసారి చూసి చెప్పండి. Thank you.